హలో అండి, హాయ్ అందరికీ. నేను లాస్ట్ వీడియోస్లో సిఎన్సి తీసుకున్నాను అని చెప్పాను కదా, అంటే వెస్టీజ్లో అండి, వెస్టీజ్లో సిఎన్సి తీసుకున్నాను అని చెప్పాను కదా. ప్రతి మంత్ థర్టీ ఫైవ్ హండ్రెడ్ విలువ గల ప్రొడక్ట్స్ నేను తీసుకున్నాను అనమాట. ఫోర్ మంత్స్ తీసుకున్నాను. ఫోర్ మంత్స్ తీసుకున్నందుకు గాను నాకు fifth month twenty five hundred విలువ గల వోచర్ వచ్చిందనమాట. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వోచర్ వచ్చింది. దాని ద్వారా నేను ఇవి ఆయిల్ అలాగే ఇంట్లోకి యూజ్ అయ్యేటివే తీసుకున్నాను. ఈ మంత్ నేను ఏమేమి తీసుకున్నాను అంటే త్రీ రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకున్నాను, అలాగే తీసుకున్నాను, అలాగే ultra scrub, Assure body pack powder అనమాట, అది హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. సిక్స్ మంత్స్కి సరిపోయేలా నీమ్ సోప్స్ తీసుకున్నాను. వీటిని నేను పిల్లలకు కూడా యూజ్ చేస్తున్నాను అండి. మేము మా ఇంట్లో ఉన్న అందరం దీన్ని వాడుతున్నాము. ఇది బాడీ లోషన్ అండి. ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఎంత యూజ్ అవుతుందో మీకు కూడా తెలుసు. ఇదైతే ఈ వింటర్ టోటల్గా వింటర్ మాకు వచ్చేస్తుంది అనమాట, మా ఫ్యామిలీకి టోటల్గా. ఇవన్నీ నేను ఫ్రీగా తీసుకున్నాను అనమాట. ఇదంతా ఫేక్ అనుకుంటారు కానీ ఇదంతా నిజం అండి. నేను ఫోర్ మంత్స్ నుంచి తీసుకుంటున్నా కాబట్టి ఇది వాడాకనే, అలాగే నాకు వోచర్ పడ్డాకనే చెప్తామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫోర్ మంత్స్ నేను రెగ్యులర్గా తీసుకున్నాను. ఫిఫ్త్ మంత్న నాకు ట్వంటీ ఎయిత్ రోజు ట్వంటీ ఎయిత్ రోజున నాకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ విలువ గల వోచర్ అయితే వచ్చింది. ఆ వోచర్ సైడ్కి ఎంటర్ చేస్తాను, కావాలంటే చూడండి. ఈ సిఎన్సి ఆఫర్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనం ఎవ్రీ మంత్ సిఎన్సి తీసుకోవడం వల్ల ఫిఫ్త్ మంత్ ఇన్ని ప్రొడక్ట్స్ ఫ్రీగా తీసుకోవచ్చు. నేను ఒక హౌస్ వైఫ్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే సేవ్ చేయగలిగాను. మీకు కూడా అవకాశం ఉందండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నేను ఇంతకుముందు సిఎన్సి వీడియో, సిఎన్సి అంటే ఏంటి అనే ఒక వీడియో అయితే తీశాను. బ్యాక్ చూడండి, మీకు కూడా అర్థమవుతుంది సిఎన్సి అంటే ఏంటి అని. Thank you, wish you well.